N Convention బఫర్ జోన్లో కాదు, చెరువులోనే నిర్మాణాలు చేపట్టారని deputy CM Bhatti Vikramarka hot comments చేశారు. ముందే నోటీసులు ఇచ్చి తర్వాత యాక్షన్ తీసుకోవడం జరిగిందన్నారు. ప్రభుత్వం చట్టబద్ధంగా వ్యవహరిస్తుందన్నారు. దీనికి సంబంధించిన శాటిలైట్ ఫోటోలను ప్రజల ముందు ఉంచుతామన్నారు.
ఎవరైనా కూల్చినటువంటి ప్రాంతాల్లో కట్టుకున్నటువంటి వాళ్ళు ఇల్లీగల్ గా కూల్చారు, మాకు నోటీస్ ఇవ్వలేదంటే నాకు తెలిసి రాష్ట్ర ప్రభుత్వం నుంచి చేసే ప్రతి పనికి ముందుగానే నోటీసులు ఇస్తా ఉన్నారు. అట్లాగే వాటన్ని లేక్స్ లో ఎక్కడైతే కట్టారు, బఫర్ జోన్ కూడా కాదు, లేక్స్ లోనే నేరుగా లేక్స్ లో కట్టినటువంటి వాటిపైనే ముందుగా చర్యలు తీసుకుంటున్నారు. దీనికి ప్రజలందరూ కూడా సహకరించాలని కోరుతా ఉన్నాను. ఎవరైనా
ఇక చెరువుల ఆక్రమణలకు గురికాకుండా చూడడానికే హైడ్రా ఏర్పాటు చేయడం జరిగిందన్నారు. ప్రజల ఆస్తులను కాపాడడం ప్రభుత్వం బాధ్యత అన్న భట్టి 2014కు ముందు హైదరాబాద్లో చెరువులు ఎన్ని ఉన్నాయో రిమోట్ సెన్సింగ్తో వివరాలన్నీ బయటపడతామన్నారు. కబ్జా అయిన చెరువులను కాపాడవద్దా అంటున్నారా అని నిలదీశారు. చెరువులు ఆక్రమణకు గురికాకుండా చూసేందుకు హైడ్రా ఏర్పడిందన్నారు. చట్ట ప్రకారం చర్యలు తీసుకుంటున్నామని, 10 ఏళ్లలో చెరువుల ఆక్రమణలపై వివరాలు తెలుసుకున్నామన్నారు భట్టి.
హైదరాబాద్ నగరం లేక్స్ రాక్స్, ఈ లేక్స్ రాక్స్ అనేది హైదరాబాద్ నగరానికి పేరు ప్రఖ్యాతులు తీసుకొచ్చినటువంటి విషయాలు రెండు కూడా. ఇటువంటి లేక్స్ ని రాక్స్ ని రెండింటిని కూడా కాపాడుకోవాలని చెప్పి పర్యావరణ శాస్త్రవేత్తలు కూడా పెద్ద ఎత్తున ఉద్యమాలు చేస్తున్న సంగతి కూడా మనకు తెలిసింది. హైదరాబాద్ నగరంలోనే కాకుండా పరిసర ప్రాంతాల్లో, జిహెచ్ఎంసీ పరిధిలో up to outer ring road వరకు ఉన్నటువంటి ప్రాంతాల్లో పెద్ద ఎత్తున లేక్స్ అన్నిటిలో కూడా లోపలనే బిల్డింగ్లు కట్టి ఆ లేక్స్ ని ఆక్రమణకు గురైపోయి మట్టితో నింపేసి నగరానికి లేక్స్ లేకుండా చేయటం వల్ల చాలా ఇబ్బంది జరుగుతూ ఉంది. నగరానికి పారుతున్నటువంటి వర్షానికి పడినటువంటి నీళ్లు కానీ, పడిన వర్షపు నీళ్లు పోవటానికి కావాల్సిన విధంగా ఉన్నటువంటి లేకులు కానీ లేపబట్టి నగరవాసులంతా కొన్ని సంవత్సరాలుగా వాళ్ళు పడుతున్నటువంటి ఇబ్బందులు కూడా చూశారు. దీన్ని దృష్టిలో పెట్టుకొని ఈ లేక్స్ ఏమీ కూడా ఆక్రమణకు గురి కాకుండా ఉండాలనేటువంటి ఆలోచనతో ఏర్పాటు చేసింది HYDRAA. Hydraa is to protect the lakes of the Hyderabad and other government properties. So దీన్ని ప్రజలంతా కూడా ఆహ్వానిస్తూ ఉన్నారు. హైదరాబాద్.